Hello friends, welcome to mini vlog. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడ నేను బట్టలు అవి ఉతకడం ఫినిష్ అయింది. అలానే ఇల్లు తుడుచుకొని తడిగుడ్లు పెట్టుకొని బయటన వాకలు అదంతా కడిగాను. ఇంకా గిన్నెలు ఉంటే చాలా గిన్నెలు తోమాను. ఈ లోపల మా పిల్లలు అయితే వచ్చారనమాట. ఊరు వెళ్ళారు వీళ్ళు, ఊరెళ్ళి వచ్చారు. ఇంకా బెడ్షీట్లు, డోర్ కర్టన్లు అవన్నీ తీసి ఉతికాను ఈరోజు అయితే. బెడ్షీట్ వేద్దాం కదా అని లెగమంటే వీళ్ళైతే లెగట్లేదు, లేపుతున్నాను అనమాట లెగండి అని. సో ఈ లోపల నేను తలగడలకి గలేబీలు అయితే వేస్తున్నాను. ఈ బెడ్షీట్ అయితే చాలా బాగుంటుంది, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని దీని గురించి చెప్తున్నాను చూడండి. సో ఇది ఎలా యూజ్ అవుతుందంటే మనకి ఈ బెడ్షీట్ చుట్టూ ఎలాస్టిక్ ఉంటుంది. ఫిట్టెడ్ బెడ్షీట్స్ అంటారు కదా, ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. చాలా బాగున్నాయి ఈ బెడ్షీట్స్ అయితే. మనం మళ్ళీ తీసేంత వరకు కూడా ఎలా పరిచింది అలానే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పొచ్చు. నేనైతే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ కానీ రెండు బెడ్షీట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఒక బెడ్షీట్ కొంచెం చిరిగిపోయింది, ఇది కొంచెం పర్లేదు. అయినా చిరిగిపోయిన దగ్గర స్టిచ్ చేసి యూజ్ చేస్తున్నాను ప్రెసెంట్ అయితే. రెండు కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది, కాకపోతే కాస్ట్ ఎక్కువ కొంచెం. నార్మల్ బెడ్షీట్స్ మీద పోల్చుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. కానీ చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఇలాంటి బెడ్షీట్స్ అయితేనే బెస్ట్, ఎందుకంటే అలా అస్తమానం ఎక్కి తొక్కడం అవన్నీ చేస్తారు కాబట్టి ఇలాంటివి ఉంటే మనకి చాలా సేఫ్ అవుతుంది. వాళ్ళు ఎంత ఎక్కి తొక్కినా సరే బయటకు అన్నది వచ్చేయట్లేదు, చాలా బాగుంటుంది. ఒకవేళ దుమ్ము ఏదైనా ఉంటే నేను ఒక టవల్తో కానీ దేనితో వేస్ట్ క్లాత్తో అలా పై పైన దులిపేస్తున్నాను, చాలా యూజ్ అవుతుంది. ఇది లేని ముందు ఇది లేకముందు అయితే మామూలు బెడ్షీట్స్ వేసేదాన్ని, ఇలా పరిచినప్పటికీ మళ్ళీ తీసేసేవారు, ఇలా ఉండేదన్నమాట. సో ఇది పరుస్తున్నాను, చూసారు కదా, చుట్టూ ఇలా ఎలాస్టిక్లా అయితే వచ్చింది. ఇంకో రెండు బెడ్షీట్లు అయితే అలాంటివి తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ ఒక సైడ్ అయితే వంట అది చేస్తున్నాను, కొంచెం సాంబార్లా చేశాను. అండ్ అలానే రైస్ అయితే వండుతున్నాను నేను. దీంతో పాటు బంగాళదుంప కర్రీ అన్నది వండుతున్నాను. కట్ చేసుకోవాలి ఇంకా బంగాళదుంపలు కట్ చేసుకొని కర్రీ వండుకుంటే అయిపోయినట్లే. కానీ ఈరోజు కూడా ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల టైలరింగ్ అన్నది చేయడం అవ్వలేదు. అంటే ఉన్నారంటే ఇప్పుడే వచ్చారులేండి, కానీ ఇంకా టైం చూస్తే ట్వెల్వ్ దగ్గర అయింది. ఇంకా వాళ్ళకి అన్నం అది పెట్టాలి కదా, కటింగ్స్ అవి చెయ్యాలంటే మరి ఈరోజు రేపు కూడా అవ్వకపోవచ్చు. రేపు వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. వాళ్ళ టీచర్స్ వాళ్ళు కాల్ చేస్తున్నారు బుక్స్ తీసుకోవడానికని, బుక్స్ వచ్చాయంట. సో బుక్స్ తీసుకోవడానికి వెళ్ళి వచ్చాక టైం ఉంటే కటింగ్స్ చేస్తాను, లేకపోతే ఇంకా ఎల్లుండి నుండి మన వర్క్ అన్నది పూర్తిగా స్టార్ట్ అవుతుంది. ఎంతైనా పిల్లల తర్వాతే కదా ఏదైనా, మనం ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని ఏ వర్క్ అయినా చెయ్యాలి. సో అవన్నీ వాళ్ళ స్కూల్కి వెళ్ళి బుక్స్ అవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత టైం ఉంటే అప్పుడు ఒక డ్రెస్ అన్నది స్టిచ్చింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను నాదే. మొన్న ఆల్రెడీ బ్లాక్ డ్రెస్ అన్నది స్టిచ్చింగ్ చేశాను కదా, అది చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. Three metres one fifty rupees పడింది కానీ బాగుంది క్లాత్ క్వాలిటీ అదంతానా. అంతే ఫ్రెండ్స్, video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.